ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, నీకోసమే వచ్చినటువంటి ఈ శుభవార్తను తప్పకుండా విని తెలుసుకో. నమ్మకంతో నీ తల్లి మాటలను ఆలకించిన తరువాత నీ మనసు తప్పకుండా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఏమరపాటుగా ఉండకుండా ఈ తల్లి మాటలను ఆలకించు బిడ్డ అనేసి అమ్మవారు అయితే ఈ విధంగా తెలియజేయాలి అనుకుంటున్నారండి. మరి ఆ తల్లి తెలియజేయాలి అనుకుంటున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా మా ఛానల్ కనుక ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ అమ్మవారి తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనకి ఎటువంటి సమస్య అయినా కానీ, మనం ఎటువంటి ప్రదేశాల్లో ఉన్నా కానీ ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7671842838. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. ఒక్కసారి కాల్ చేసి చూడండి. అది మీకు ఎటువంటి సమస్య అయినా కానీ వితిన్ 24 అవర్స్లో ఒక మంచి పరిష్కార మార్గాన్ని మనకైతే గురువుగారు చాలా తెలియపరుస్తారండి. వశీకరణ చేయడంలో గురువుగారు స్పెషలిస్ట్ అని చెప్పాలి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా నమ్మకంతో ఒక్కసారి. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందాం. ఎప్పుడూ నీవు ఊహించని విధంగా, కనీ విని ఎనుగని విధంగా నీ యొక్క జీవితము అనేది మారబోతుంది. నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయి. కేవలం నీ బిడ్డల కోసమే నీ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నావు కదూ. ఎన్నో బాధలతో ఎవరికీ కూడా చెప్పుకోలేక, ఎవరికైనా చెబితే వారి వద్ద చులకనా భావం ఏర్పడుతుంది అని చెప్పి ఏమీ చేయలేకపోతున్నావు. భారమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావు కదూ. తల్లి, అసలు నాకు ఈ జీవితమే వద్దు, నా యొక్క ఆనందాలను, నా యొక్క సంతోషాలను అన్నిటినీ కూడా దూరం చేశావుగా. ఈ జీవితానికి ఇక సంతోషమే లేదని చెప్పి నన్ను ఒక విగత జీవిగా జీవించమని శపించావు కదా. కేవలం నా బిడ్డల కోసమే నా యొక్క జీవితాన్ని గడుపుతున్నాను. నాకు దేని మీద కూడా మక్కువ అనేది లేదు. ఇక నా జీవితంలా కాకుండా వారి యొక్క భవిష్యత్తునైనా అర్థవంతంగా అందంగా ఉండే విధంగా చూడు స్వామి అని నీవు అడుగుతున్నావు కదా. బిడ్డ, నీవు పూర్వజన్మల యొక్క కర్మ ఫలితాల ప్రకారంగా నీవు ఇటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడపవలసి వచ్చింది. కాదు అనడం లేదు, ఎన్నో రకాలుగా నలిగిపోయావు, ఎన్నో అంటే ఎన్నో కష్ట సుఖాల్లో కూరికిపోయి ఉన్నావు. చింతించవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయినటువంటి వాటి గురించి అధికంగా ఆలోచిస్తూ ఇంకా ఎక్కువగా నిన్ను నీవు బాధ పెట్టుకోవద్దు. జరిగింది అంతా కూడా ఒక పీడకలే అనుకొని మర్చిపో. ఇంకా నీవు మునుముందు రోజుల్లో మంచి మంచి రోజులను చూడబోతున్నావు. ఇంతటితోనే నీ జీవితం ముగిసిపోయింది అని చెప్పి ఎప్పుడూ నిరాశ చెందవద్దు. అటువంటి భ్రమతో నీవు ఉండవద్దు. కష్టాలు కన్నీరు ఎవరికీ కూడా శాశ్వతంగా నిలిచిపోవు కదా. వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ అవి మనతో ఉండేటువంటి సమయంలోనే మనకు ఎంతో నిరాశను కలిగింప విధేయంగా చేస్తాయి. అవి మనకు ఒక అడ్డుతెరలా నిలబడి ఉంటాయి.
అయితే నీవు వాటిని చూసి ఎంతైతే భయపడుతూ ఉంటావో నిన్ను కూడా అంతే విధంగా భయపట్టాలి అని అనుకుంటూ ఉంటాయి. కాబట్టి ఏది జరిగినా నీ యొక్క విధిరాత అనే తెలుసుకో. అంతా నీ మంచి కోసమే జరిగింది అని భావించు. కొన్ని నీవు ఊహించని విధంగా ఊహించినటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మరి ఇంతలోనే నీ యొక్క జీవితము ఈ విధంగా అయిపోయింది అని ఒక నిర్ధారణకు అయితే రావద్దు. ముందు జరగబోయేటువంటి మార్పులు, మంచి మంచి క్షణాలు నీకేమీ కూడా తెలియదు కదా. కేవలం సర్వంతర్యామి అయినటువంటి నీ తల్లికి మాత్రమే తెలుసు. అందుకే మిమ్మల్ని అసంఘటనకు గురి చేసేటువంటి సంఘటనలు ఎన్ని జరిగినప్పటికీ వాటిని చూసి నీవు నిరాశ చెందకుండా, భయపడిపోకుండా, పారిపోకుండా అంతా కూడా అటువంటి సమయంలో నీ తల్లి యొక్క సన్నిధిలో నీవు గడుపుతూ మీలో ధైర్యాన్ని మేల్కొల్పుకొని దృఢంగా మీ యొక్క అటువంటి సమయంలో ఈ తల్లి యొక్క నామస్మరణతో, ఈ తల్లి యొక్క భక్తి గీతాలతో మిమ్మల్ని మీరు దృఢపరచుకునేటువంటి భావంతో మీరు నిలబడి ఉండాలి. అప్పుడే నీకు ధైర్యం వస్తుంది. ఇక నీ జీవితం ముగిసిపోయింది అని నీవు చింతించనవసరం లేదు. రాబోయే రోజుల్లో నీవు ఎంతో ఊహించినటువంటి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసినటువంటి క్షణాలను నీ యొక్క జీవితంలో కలిగించబోయేటువంటి రోజు అయితే నీ తల్లి తీసుకురాబోతుంది. మంచి మంచి శుభవార్తలను నీవు వినేటువంటి ఒక గొప్ప రోజు వస్తుంది. వాటిని నీవు తప్పకుండా తెలుసుకునే తీరుతావు. నాకు నీవు నీ బిడ్డలు వేరా? నీవు నాకు వారి గురించి అంతగా చెప్పనవసరం లేదు. అంతగా నీవు బాధపడవలసినటువంటి అవసరమేమీ లేదు. నీ ఆశలన్నీ వారి మీదే అని నాకు తెలియలేదా? వారి యొక్క జీవితం మొత్తము కూడా చదివినటువంటి నీ తల్లికి వారి భవిష్యత్తు గురించి నీవు నాకు గుర్తు చేస్తావా? వారి గురించి నీవు ఏమీ దుఃఖించవలసిన అవసరమేమీ లేదు. అలాగే అదే పనిగా నీవు అధికంగా ఆలోచించవలసినటువంటి అవసరమేమీ లేదు. వారికి మంచి భవిష్యత్తునే అందిస్తాను. వారికి నా యొక్క పూర్తి సహాయ సహకారాలు అన్నీ ఉంటాయి. ఇప్పటి నుండే వారికి అన్ని విలువలు తెలిసే విధంగా వారిని సరిదిద్దు. వారికి ఆస్తులు ఇవ్వవలసినటువంటి అవసరం కూడా లేదు. కానీ వారికి ఒక మంచి సంస్కారం నేర్పడంలో నీ పాత్ర అతి ప్రాముఖ్యత అని నీవు అసలు మరవవద్దు. నీ మనసుకు వచ్చినటువంటి కష్టాన్ని ఎవరికీ చెప్పుకోలేనటువంటి సమయంలో నీ తల్లికి చెప్పుకోలేనటువంటి నీకు అటువంటి ఆలోచన కూడా రావటం లేదా? నేను అన్నిటినీ ఆలకిస్తూ ఉంటానుగా. వాటికి ఒక మంచి పరిష్కారాన్ని నీ ముందుకు పెడతాను. దిగులుతో నీ యొక్క ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటూ ఉంటున్నావు. సమయానికి కాస్త తిండి, నిద్ర ఇటువంటివి కూడా నీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమని తెలుసుకో. ప్రతిరోజు నీ తల్లి యొక్క కుంకుమని ధరించుకుంటూ ఉండు. అదే నీ బిడ్డలకు కూడా అలవాటుగా మార్చు. వారిని చూసి నీవు మురిసిపోయేటువంటి సమయం అయితే అది చేరువలోనే ఉంది. వాటిని అన్నిటినీ కూడా సమకూర్చేటువంటి బాధ్యత నీ తల్లిది. నా బాధ అంతా కూడా నీ గురించే. నా మాటలను విన్నంతసేపు, నా పలుకులను విన్నంతసేపు, నా యొక్క సందేశాలను నీవు ఆలకిస్తున్నంతసేపు కూడా తర్వాత అదే విధంగా అదే విధమైనటువంటి ధోరణితోనే ఆలోచిస్తూ ఉంటావు. ఇక ఈ తల్లికి ఒక మాట ఇవ్వగలవా? నీ కంట కన్నీరు ఇక ఎన్నడూ కూడా రానివ్వను అని చెప్పి ఈ క్షణంలోనే నీ చెయ్యి పట్టుకొని నీ యొక్క గమ్యానికి ఖచ్చితంగా చేరుస్తాను. నీవు సిద్ధంగా ఉండు. నీవు నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా నీ యొక్క గమ్యానికి చేరే విధంగా నీకు ఒక మంచి మార్గాన్ని ఏర్పరుస్తాను. నీవు చేయవలసిందల్లా పూర్తిగా నాకు శరణాగతి అవ్వడమే. దానికి మించి నీవు చేయవలసింది ఏదీ కూడా లేదు. నీవు అశ్రద్ధ చూపకుండా నీ యొక్క పనినే దైవంగా భావిస్తూ ఉంటున్నావు. ప్రతి నిత్యము భగవంతుని ఎదుట కన్నీరు కారుస్తూ ఉన్నావు. నీ యొక్క ఎదురుగా నిలిచినటువంటి సమస్యలను గుర్తు తెచ్చుకుంటూ ప్రతి నిత్యము అంటే నీవు విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉంటున్నావు. గడిచిపోయినటువంటి రోజులను అధికంగా గుర్తుకు తెచ్చుకుంటూ మరలా మరలా వాటి గురించి నీవు అసలు ఆలోచించవద్దు. క్షణం క్షణం దుఃఖిస్తూ ఉంటే నిన్ను చూసి తట్టుకోలేకపోతున్నారు. అలా నీవు దుఃఖిస్తూ ఉంటే అవి మిమ్మల్ని తీవ్రంగా బాధించాలి అని చూస్తూ ఉంటాయి. నీవు ఎప్పుడైతే ధైర్యంగా వాటిపై వ్యతిరేకతతో ఉంటావో అప్పుడే నీవు ఎటు చూసినా కల్లి ఈ తల్లి యొక్క రూపం నీకు కనిపిస్తుంది. అప్పుడు నీకు ఇట్టి సమయంలో అద్భుతమైనటువంటి ఒక అనుభూతి కలిగి నీ మనసు అంతా కూడా ఎంతో ధైర్యంతో ఉంటుంది. కాబట్టి నీ మనసుకు ఏవైతే ప్రశాంతత అని అనిపిస్తాయో అటువంటి పనులను చేస్తూ అటువంటి వాటి గురించే ఆలోచిస్తూ ఉండు అనే చెబుతున్నాను. నా యొక్క లీలలను మరణం చేసుకుంటూ భక్తి గీతాలను వింటూ ఉండు. నేను నీ తల్లిని. నీ యొక్క సకల అంటే నీ యొక్క ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యని కూడా అన్నిటిలో కూడా నీకు ఒక అండగా నిలిచేటువంటి నీ యొక్క దైవాన్ని, నా యొక్క సింధూరాన్ని నిత్యము కూడా ధరిస్తూ ఉండమ్మా. నీ యొక్క మనసు అనేది స్థిమితము అవుతుంది నెమ్మదిగా. ఒక గొప్ప శుభవార్త నీవు వినబోతున్నావు. ఆ శుభవార్త విన్న తరువాత నీ యొక్క జీవితము అంతా కూడా ఊహించని విధంగా మారిపోబోతుంది. అది నీ కుటుంబానికి కూడా ఊహించినటువంటి మార్పుగా ఉండబోతుంది. ఈ తల్లి దయ అనేది నీపై ఉంటే నీ విధిలో లేనటువంటి వాటిని కూడా నీకు లభించే విధంగా చేసేటువంటి గొప్ప శక్తి స్వరూపిణి నీ తల్లి. అలాగే మరొక విషయం, నీకు వ్యతిరేకంగా నిన్ను కొంతమంది బాధించాలి అని చూస్తూ ఉన్నారు. అలాంటి వారిని సైతం నీవు ఏమీ చేయవలసిన లేదు. అటువంటి వ్యక్తుల గురించి నీవు అసలు ఆలోచించవలసినటువంటి అవసరము కూడా ఏమీ లేదు. నా తల్లి నన్ను రక్షిస్తుంది, నన్ను ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ నాకు అండగా ఉంటుంది అనేటువంటి నమ్మకంతో ఉండు. ఎవరి తప్పులు వారికి తప్పకుండా వారికి వారే గ్రహించుకొని వారికి వారే బాధలు పడేటువంటి సమయం కూడా వస్తుంది. సంతోషంగా నీ యొక్క కుటుంబ సభ్యులతో గడపాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. సో విన్నారు కదండి, ఈరోజు ఈ తల్లి నీకు అందించినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో మీకు అందరికీ కూడా పూర్తిగా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ కనుక కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించింది ఖచ్చితంగా. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.